తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు, అధికారులకు, నాయకులకు, ముఖ్యంగా కావలి నియోజకవర్గం ప్రజలకు మరియు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి CMD NEWS వారి వినాయక చవితి శుభాకాంక్షలు. కొద్ది రోజుల క్రితం విజయవాడలో బీభత్సం సృష్టించిన తుఫాను కారణంగా ఎంతో మంది నిరాశ్రయులయ్యారు. ఇల్లు మునిగిపోవడంతో కట్టుకున్న బట్టలు తప్ప ఏమీ మిగలని పరిస్థితి. సామాజిక మాధ్యమాలలో వచ్చిన వార్తలను చూసి చలించిన నెల్లూరు జిల్లా కొండాపురం మండలం సాయిపేట గ్రామస్తులు వారికి ఏదో విధంగా సహాయం చేయాలని సాయిపేట గ్రామ యువత అందరూ కలిసి పార్టీలకు అతీతంగా నడుం బిగించారు. వారికి చేతనైన సాయం చేయాలని ప్రతి ఇంట గడప తొక్కారు. వారు ఇచ్చిన మొత్తాన్ని ఎప్పటికప్పుడు వాట్సాప్ గ్రూపుల్లో తెలియజేస్తూ వారు నిజాయితీని నిరూపించుకుంటున్నారు. ఎవరైనా తమకు సాయం చేయాలనుకుంటే తమ ఫోన్ నంబర్ కూడా అందులోనే యాడ్ చేశారు. బియ్యం కావచ్చు, బట్టలు కావచ్చు, అలాగే తమకు తోచిన నగదు కావచ్చు, ఏదో విధంగా సహాయం చేస్తే వరద బాధిత కుటుంబాలకు చేరుస్తామని వారు తెలియజేశారు. ఇంతటి మంచి ఆలోచన వచ్చి ఇంత సహాయం చేస్తున్న సాయిపేట గ్రామ ప్రజలకు CMD NEWS తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
రకాల ఆఖరికి కూటికి, గుడ్డకి, తిండికి అన్నిటికీ ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో సాటి మానవులు, సాటి మనుషులుగా మనం కూడా మన తోచిన సహాయార్థం గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళకి అండగా నిలవాలని ఒక గ్రామ పౌరుడిగా నేను కూడా అందరి రైతుల్ని, అందరినీ పౌరులు కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతూ నా వంతు సాయం నేను కూడా మీకు అందిస్తున్నాను.
చాలామంది ఎంతోమంది ఇల్లు నీడలేక ఇబ్బందులు పడుతున్నారు. వారి సహాయార్థం ఈరోజు సాయిపేట యువత ముందుకొచ్చి వాళ్ళకి కొంచెం సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ సాయిపేట ప్రజల్ని నేను ఒకటే అడుగుతున్నాను, మీరు కూడా ముందుకొచ్చి వారి మన వంతు సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క ప్రజానీకం ముందుకు రావాలని కోరుతున్నాను.